ఇబ్రహీంపట్నం మండలం బొంగులూరు గ్రామంలోని మోడల్ స్కూల్లో గత కొన్ని రోజులుగా తాగునీరు రాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఒక్క విద్యార్థి నుంచి స్వయంగా ఒక్కొక్క రూపాయి కలెక్ట్ చేసి వారే స్వయంగా వాటర్ క్యాన్లు కొనుక్కొచ్చుకుంటున్న దుస్థితి ఈ ప్రభుత్వ పాఠశాలలో ఏర్పడింది. రాబోయే కాలంలో ఎండలు దంచికొడుతున్న తరుణంలో ఇంకా తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని విద్యార్థులు వాపోతున్నారు. రేవంత్ సార్, మాకు మంచినీళ్లు ఇవ్వండి అంటూ విద్యార్థులు వేడుకుంటున్నారు.
మేము బొంగులూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి 2 రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము water తెచ్చుకుంటాం. మా water అందట్లేవు ఈడ. కృష్ణ water ఏ water వస్తలేవు. మాకు water సమస్య ఉన్నది. మాకు నీళ్ళ సమస్య ఉంది ఈడ. మాకు నీళ్ళు దొరుకుతలేవు. అందరం కలిసి రూపాయి 2 రూపాయలు వేసి.
రూపాయి రూపాయి వేసుకొని నీళ్ళ డబ్బు. రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ water ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు water వస్తలేవు. కృష్ణ water సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి 2 రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ నాకు వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు water సప్లై ఇవ్వాలని కోరుతున్నాను.